అస్సలం అయికం, hi, hello, welcome back to my channel Shaik Saidani. How are you all? I am fine. ఈ మొక్కని మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే పొనగంటి మొక్క అంటారు. మేబీ సిటీస్లో ఉన్న వాళ్ళకైతే తెలియకపోవచ్చు అండ్ చూడకపోవచ్చు, కానీ విలేజెస్లో అయితే ప్రతి ఒక్కరూ చూసే ఉంటారు. ఎందుకంటే పొలాల గట్టుల మీద ఈ పొనగంటి మొక్కలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు వీటిలో ఉన్న బెనిఫిట్స్ గురించి అయితే తెలుసుకుందాము. ఈ మొక్క మా చెల్లి వాళ్ళ ఇంట్లో ఉంది. ఇప్పుడేనండి పొనగంటి ఆకు అయితే కట్ చేసుకున్నాము. ఈ ఆకులతో ఫ్రై చేసుకున్న టేస్ట్ బాగుంటుంది. అట్ the same time పప్పులో వేసుకున్న టేస్ట్ ఇంకా బాగుంటుంది. పొనగంటి ఆకులో vitamin B six, B twelve vitamins ఎక్కువగా ఉంటాయి. At the same time calcium, potassium కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు weekly two or three times పొనగంటి ఆకుతో రెసిపీస్ ప్రిపేర్ చేసుకుని తింటే ఈజీగా అంటే ఈజీగా బ్లడ్ ఇంక్రీజ్ అయిపోయిద్ది. మన బాడీలో కాలుష్యం తగ్గినప్పుడు మనకి కాళ్ళ నొప్పిలు, కండరాల నొప్పిలు, కీళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ పొనగంటి ఆకుకూరల్ని ప్రిపేర్ చేసుకుని తింటే మన బాడీకి కావాల్సిన కాలుష్యం అంతా మన బాడీకి అందుతుంది. ఫ్రెష్గా ఉంది చూడండి, ఇప్పుడే కట్ చేసాము. పొనగంటి ఆకుకూర తినడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ మన బాడీకి అందుతాయో ఇప్పుడు తెలిసిందా? అందరికీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియో మీకు యూజ్ అయితే ఒక లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్.